గణేష్. నిన్న 9 గంటల ప్రాంతంలో బీభత్సమైన గాలులు, నిజంగా ఆ గాలులకు బిల్డింగులు కూలుతాయా అనే ఒక భయం ఉండేది, ఇంత భయం అయింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నిజంగా ఈ చిట్యాల మండలంలో చాలామంది రైతులది ఈ నిన్న వచ్చిన భీకర గాడుపులకు దగ్గర దగ్గర ఒక 10-12 ఎకరాల దాకా వరి, ఇంకా బనానా తోట అవి మొత్తం నేల రాలిపోయినాయి. దగ్గర దగ్గర ఒక 10 ఎకరాల వరకు మొత్తం నేలకు రాలి పాపం రైతులది పంట మొత్తం నష్టపోయారు, ఘోరంగా అంటే ఘోరంగా నష్టపోయారు. ఇక్కడ చూడండి, మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తా. ఒక్కొక్క రైతుకి 4 లక్షల వరకు నష్టపోయారట. ఎంత దారుణంగా అంటే చేతికొచ్చిన పంట ఇక గెలలు తెంపి అమ్ముకున్నాము అనే టైంలో ఈ బీభత్సమైన గాలులకు, ఈ వడగాల్పులకు తోట మొత్తం నేలమట్టం అయిపోయింది. నేలమట్టం అయిపోయి ఎక్కడ గెలలు అక్కడ మొత్తం విరిగిపోయినాయి. ఇప్పుడు ఆ గెలలను పండించడానికి కూడా ఆసక్తి లేదు. చూడండి ఇగో. ఎంత ఘోరంగా కింద పడిపోయినాయి అంటే మొత్తం తోట ఇగో సర్వనాశనం అయిపోయింది తోట మొత్తం. ప్రభుత్వం కొంచెం ముందడుకొచ్చి రైతన్నలకు కొంచెం ఆదుకోవాలి. చూడండి ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా పడిపోయింది చూడు. మొత్తం విరిగిపోయినాయి చెట్లన్నీ విరిగిపోయి, చెట్లు మొత్తం విరిగిపోయి కింద పడిపోయింది మొత్తం. ఇక చూస్తే మీకు అర్థమైపోతుంటుంది. ఇక చూడండి, అయ్యో అగో మొత్తం నిజంగా ఈ రైతులు చాలా చాలా నష్టపోయారు పాపం. ఒక్కొక్క చూడు, ఒక్కొక్క చెట్టు మొత్తం విరిగి కింద పడిపోయింది, చేతికి వచ్చేసిన పంట ఇది. ఇప్పుడు ఆ గెలలు నరికి వీళ్ళు అమ్ముకోవాలి యాక్చువల్గా. ఇంకొక 10 రోజులు ఉంచితే ఆ గెలలు కొంచెం ముదురుతాయి, ముదిరిన తర్వాత దాన్ని అమ్ముకోవాలని చెప్పి దాన్ని చెట్ల మీద ఉంచారు. సడన్గా ఈ బీభత్సమైన గాలులకు మొత్తం ఎక్కడిదక్కడ ఈ గెలలు చూడండి ఎట్లా పడినాయో, మొత్తం విరిగిపోయినాయి చెట్లన్నీ. అవో చెట్లన్నీ ఇరిగిపోయి కింద పడిపోయినాయి మొత్తం. ఇక మన ఇంకో కన్నా అయితే వర్షానికి, మరి ఆ వర్షం పడిందా మరి ఎలాగనో తెలియదు కానీ మొత్తం అయితే వరి మొత్తం కింద పడిపోయింది. ఇది వడగాల్పులకు ఒక మిత్రుడు అక్కడ ఉండి నిజంగా చెప్తా ఉంటే బాధ అనిపించింది. అవి మొత్తం పడిపోయింది చూడండి. తక్షణమే కొంచెం ప్రభుత్వం దిగి వచ్చి వీళ్ళకు కొంచెం సాయపడే విధంగా, అయ్యో మొత్తం పడిపోయింది. అగో అగో కొంచెం ప్రభుత్వం దిగి వచ్చి వీళ్ళకి హెల్ప్ ఉండే విధంగా, చేతికి వచ్చిన పంట మొత్తం నాశనం అయిపోయింది. ఈ పంట ఎవరెవరు ఉందట అంటే రైతులు గాజే అశోక్ అట, గంపల రమేష్ అట, గంపల మధుకర్, సూరా సుధాకర్, ఆకుల సతీష్, సిరిపురం నర్సింగం, ఆకుల మల్లయ్య, గాదే పెద్ద అశోక్ మరియు ఇతరులు. ఈ వీళ్ళకు సంబంధించిన పంట ఇంకా చాలామంది రైతులు ఉన్నారట. 10-12 ఎకరాల వరకు పంట నష్టం అయిందట. సో వీళ్ళకు కొంచెం ప్రభుత్వం దృష్టి పెట్టి వీళ్ళకి కొంచెం ఆదుకునే విధంగా ఒక్కొక్క రైతుకి కమ్సే కమ్ అది అమ్ముకుంటే 4 లక్షలు వస్తాయంట. అలాంటిది చేతికి వచ్చిన పంట మొత్తం విరిగిపోవడం వల్ల ఎవరు కొనలేని పరిస్థితి. వీళ్ళకు కొంచెం అట్లీస్ట్ 4 లక్షలు పెట్టుబడి కాకపోయినా గవర్నమెంట్ నుంచి కొంచెం ఆర్థిక సాయం అందితే వీళ్ళు కొంచెం గట్టెక్కే ప్రయత్నంలో ఉంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారికి దీని ద్వారా మీకు నేను జర కొంచెం చెప్పదలుచుకున్నాను. ఈ పంట పొలం ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ప్రభుత్వం ద్వారా కొంచెం నష్టపరిహారం అందే విధంగా అయితే కొంచెం చొరవ చూపాలి. చాలామంది రైతులది దీని మీద ఒక గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేయదలుచుకున్నాం. త్వరలో చేద్దామని అనుకుంటున్నాం. చూద్దాం ఎలా ఉంటుందో, మీకు మొత్తం గ్రౌండ్ రిపోర్ట్ రైతుల ద్వారా ఇప్పించే ప్రయత్నం చేస్తాం.